అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణకనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ పులిహోర అండి. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పట్లాగా చింతపండు నిమ్మకాయతో కాకుండా ఇలా మామిడికాయతో ఒక్కసారి ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఈ ప్రాసెస్లో చేస్తేను ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు నేను ఈ రెసిపీ కోసం అయితే రైస్ ముందుగానే కడిగేసేసి నానబెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని స్టవ్ వెలిగించుకొని డేక్షన్ అయితే పొయ్యి మీద పెట్టేసి అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఉడికించుకున్నానండి. పులిహోరలోకి మనం ఎప్పుడైనా కానీ ఆయిల్ అన్నది వేసుకోవాలండి. ఫ్రైడ్ రైస్కి కానీ పులిహోరకి కానీ ఇలాగ వేసి ఉడికించుకుంటే మెతుకు మెతుకు అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఈ పసుపు సాల్ట్ వేయటం వల్ల అండి రైస్కి అన్నది మంచి కలరు, మంచి రుచి అన్నది వస్తుంది అనమాట రైస్ ఉడికి. ఇప్పుడు ఇదంతా ఉడికేలోపు మనం మామిడికాయనైతే తురిమేసుకుందామండి. రైస్ అయితే పొంగొచ్చేసిందండి, చక్కగాను ఉడికిపోయింది రైస్ అంతాను. ఇప్పుడు దీన్ని అయితేను రైస్ని అయితే వార్చేసుకుందామండి గంజికి. పులిహోరకి ఎప్పుడైనా కానీ పులిహోరకి కానీ ఫ్రైడ్ రైస్కి కానీ మనం గంజి వార్చుకోవాలండి. అలా మగ్గించేసుకుంటేను అన్నం మెత్తగా అయితే అవుతుంది అనమాట. ఇప్పుడు గంజి వార్చేసుకొని కాసేపు ఆవిరి పట్టుకుంటేనండి చక్కగా ఆవిరి అన్నది అంతా పోయి తడన్నది పోయి చక్కగా ఉడికిపోయింది. చూసారు కదా పొడి పొడిలాడుతా. ఇప్పుడు ఈ రైస్ని అయితే వెడల్పాటి ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టేసుకుందామండి. చక్కగా ఆరిపోయింది కదండి, చూసారుగా. ఇప్పుడు ఇందులోకి మనం స్టవ్ వెలిగించుకొని బాండి ఒకటి పెట్టేసి పొడి అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇందులో కొద్దిగా మిరియాలు, కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర వేసి లో ఫ్లేమ్లో అయితే వేయించుకుందామండి. కొద్దిగా ఎర్రగా వేగితే సరిపోతుందండి, ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, మళ్ళీ చేదన్నది వస్తుంది. దీన్ని అయితే మిక్సీ అయితే పట్టేసుకుందాము. వీటిని బాగా మెత్తటి పొడిలాగా అయితే పట్టుకుందాము. ఇప్పుడు ఈ రైస్ అయితే ఆరిపోయింది కదండి. ఇందులో ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ఈ పొడి అయితే కలుపుకుందామండి. అంటే రైస్ని బట్టి క్వాంటిటీ అన్నది పెంచుకోవాలన్నమాట. ఇప్పుడు మామిడికాయ తురుము కూడా ఇందులో వేసేసుకొని చక్కగా రైస్ అంతా పట్టే విధంగా కలిపేసుకోవాలండి. ఈ రైస్ మొత్తం కలవాలన్నమాట, ఈ మామిడికాయ మొత్తము తురుము అంతాను చాలా బాగుంటుందండి. కొంతమంది పోపులో కూడా పెట్టేసుకుంటారు ఈ మామిడికాయ అన్నది తురుము అన్నది. నేనైతే ఇలా చేస్తానండి ఇంట్లో. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు ఒక కామెంట్ పెట్టండి. ఇలా కలిపేసుకున్నాం కదండి మొత్తమును. ఇప్పుడు దీన్ని అయితే ఒక పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పోపు అయితే పెట్టుకుందాము ఈ రెసిపీలోకి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ ఈ రెసిపీకి కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ అంతా వేడెక్కాక ఆవాలు అయితే వేసుకుందాము. ఆవాలు, కొద్దిగా పచ్చెనగపప్పు, పల్లీలు అయితే వేసుకుందాము. పోపు దినుసులు ఈ పులిహోరలోకి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీడిపప్పు వేసుకొని పొట్టు మినపప్పు అయితే తీసుకున్నానండి నేను. పులిహోరకి కానీ ఉప్మా కానీ పొట్టు మినపప్పు చాలా బాగుంటుంది అనమాట, ఫ్లేవర్ బాగుంటుంది తాలింపులోకి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి అయితే మధ్య కట్ చేసుకొని వేసానండి. పచ్చిమిర్చి ఎండుమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే పులిహోరలోకి రుచి అన్నది చాలా బాగుంటుందండి.
ఇప్పుడు జీడిపప్పు మాడిపోతుంది కదండి ఎక్కువగా వేగితేనే, అందుకని జీడిపప్పు అయితే ఒక పక్కకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చిటికెడు అంటే చిటికెడు పసుపు వేసుకుందామండి. ఎందుకంటే ఇందాక మనం రైస్ ఉడికించేటప్పుడు వేసాం కదండి పసుపు, అందుకని నేను కొద్దిగానైతే వేసుకున్నాను. అలా ఉడికించుకోవటం ఇష్టం లేకపోతే పోపులోనే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంగువ అన్నది కొద్దిగా ఎక్కువగా వేసుకున్నా బాగుంటుందండి. ఇంగువ పులిహోరలోకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట ఇంగువ వేసుకుంటేను. ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని కరివేపాకు అయితే వేసేసుకుందామండి. ఈ ఆయిల్ వేడి సరిపోతుందండి కరివేపాకు వేగిపోవటానికి, చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఈ పోపు అంతా తీసేసి మనం ఇందాక మామిడి తురుము కలుపుకొని రైస్ పెట్టాం కదండి పక్కన, ఆ రైస్లో అయితే ఈ పోపు అంతా వేసేసుకుందాము. ఇందాక మనం తీసిన జీడిపప్పు కూడా కలిపేసుకుందామండి పోపులో, రైస్లో కలిపేయటం అంతేనండి. చాలా సింపుల్ అండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కట్టేయండి, ఒక మెతుకు కూడా మిగల్చకుండా తెచ్చేస్తారు. నచ్చిందండి? నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.